యేసయ్యని గురించి బాగా తెలుసుకోవాలని ఎంతమందికి ఉంది? నాకు యేసయ్య గురించి బాగా తెలియాలన్నా అని నీకుంటే 4 సువార్తలు అసలు క్రమం తప్పకుండా బాగా చదువు. యేసయ్య ఏంటో నీకు అర్థమైపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. యేసయ్య ప్రేమతత్వం నీకు అర్థమైపోయింది. యేసు ఎలాగ ప్రేమించేవాడు, యేసు అన్యాయం జరిగినప్పుడు ఎలా స్పందించేవాడు మొత్తం నీకు అర్థమైద్ది. తప్పు చేసిన వాడు యూదాను పక్కన పెట్టుకొని తిరిగాడండి. యూదా అప్పగిస్తాడు కదా, తెలుసు కదా. ఎప్పుడైనా నువ్వు రావద్దు మా మీటింగ్లో కన్నాడా అంటే ఎంత సహనం కలిగినటువంటి వ్యక్తులు. అతన్ని కూడా పక్కన పెట్టుకొని మారతాడేమో ఇంకా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత ప్రేమ కలిగినటువంటి వాడు యేసయ్య. మరి యేసయ్య మనసు మనకు ఎలా అర్థమైద్దంటే బైబిల్లో పెట్టి మనకిచ్చాడు. పరిశుద్ధ గ్రంథంలో యేసయ్య మనసును పెట్టి మనకిచ్చాడు, చదవమని, నేర్చుకోమని. ఎంతమంది చదువుతున్నారు బైబిల్? ఎంతమంది చదువుతున్నారు మీరు? అవమానం. అందరూ చదవాలి, సంఘమంతా కూడా. హల్లెలూయా. బైబిల్ ప్రతి నిత్యము మనం చదవటం నేర్చుకుంటే యేసయ్యను గురించినటువంటి జ్ఞానం, మనం ఎలా నడవాలో, ఇక్కడ నుంచి మోక్ష రాజ్యం వెళ్ళాలంటే ఎలా బ్రతకాలో అన్నీ కూడా అందులో ఉంటాయి. హల్లెలూయా. బైబిల్ని సింపుల్గా నేను చెబుతా, నువ్వు పూర్తి చేయాలంటే రోజుకి 80 అధ్యాయాలు చదివావంటే 15 రోజుల్లో చదువుతావు బైబిల్. ఎన్ని రోజుల్లో? రోజుకి 80 అధ్యాయాలు చదివావంటే కాస్త కాస్త బ్రెయిన్ మాత్రం అరుగుదల ఎక్కువైంది. కానీ 15 రోజుల్లో బైబిల్ని పూర్తి చేయగలుగుతావు. అదే 40 అధ్యాయాలు చదివితే నెల రోజుల్లో పూర్తి చేయగలుగుతావు. హల్లెలూయా. అదే 20 అధ్యాయాలు చదివితే 2 నెలల్లో పూర్తి చేయగలుగుతావు. హల్లెలూయా. రోజుకి 20 చదవలేరు? లేకపోతే 10 చదివితే 4 నెలలు, అంటే సంవత్సరానికి 3 సార్లు బైబిల్ చదవచ్చు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఉదయం 5 అధ్యాయాలు, సాయంత్రం 5 అధ్యాయాలు చదివినా సంవత్సరానికి 3 సార్లు బైబిల్ చదువుతావు. దేవునికి మహిమ కలుగును గాక. మనకు మామూలుగా చదవాలంటే ఎలా ఉంటుంది అది? వామ్మో ఇన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఎంత మ్యాటర్ ఉంది, ఎప్పుడు చదువుతాంలే. హల్లెలూయా. సేవ చేసే వాళ్ళకి ఇంకా ప్రాముఖ్యం ఇది. లాయర్ దగ్గర ఎన్ని బుక్స్ ఉంటాయండి? లాయర్ అవ్వాలంటే ఎన్ని బుక్స్ కావాలి? వెళ్ళి చూసారా ఎప్పుడైనా లాయర్ దగ్గరికి వెళ్ళారా? ర్యాకు నిండా బుక్సే ఉంటాయి, ఏ సెక్షన్కి ఆ సెక్షన్కి. అన్ని చదివితే కానీ లాయర్ కాదు. మరి సేవ చేయాలంటే నీకు ఎన్ని ఉన్నాయి బుక్స్? 66 పుస్తకాలు కలిసిన ఒకే ఒక బుక్కు పరిశుద్ధ గ్రంథం బైబిల్.
చదవాలి. చదివినప్పుడు యేసయ్య గురించి నీకు తెలిసింది, సాతాను ప్రత్యర్థి, శత్రువు యొక్క గుర్తింపులు కూడా, వాడు చేసేటువంటి నడవడి కూడా మనకు అర్థమైంది. హల్లెలూయా. శత్రువు చేత తరమబడుతున్నప్పుడు వాక్యాన్ని ఆశ్రయిస్తే ఆయన మాట్లాడతాడు. హల్లెలూయా. భయపడకము, నేను నీకు సహాయము చేసేదని అంటాడు. ఎన్నో విషయాల్లో ఆదరణకరమైన మాటల చేత మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు. దేవుని వాక్యాన్ని ఆశ్రయిస్తే మన జీవితం ఫలభరితమైనగా మార్చబడుతుందండి. హల్లెలూయా.